తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో బడ్జెట్ను ప్రవేశపెట్టింది. అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతో వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు, మూలధన వ్యయం ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లుగా చూపించారు. అయితే ఈ బడ్జెట్లో రైతులకు తెలంగాణ సర్కార్ శుభవార్త చెప్పింది. ఈ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి రేవంత్ సర్కార్ ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించింది. అయితే రైతు భరోసా పథకానికి బడ్జెట్లో పద్దెనిమిది వేల కోట్లు కేటాయించినట్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. ఎకరాకు ఏడాదికి పన్నెండు వేలను రెండు విడతల్లో రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తున్నట్లు తెలిపారు. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా రైతు భరోసా నిధులను రైతులకు అందిస్తామన్నారు. ఇప్పటికే మూడు ఎకరాల్లోపు రైతులకు ప్రభుత్వం రైతు భరోసా నిధులను జమ చేసిన విషయం తెలిసిందే. మొత్తం నలభై నాలుగు పాయింట్ మూడు రెండు లక్షల మంది రైతులకు చెందిన యాభై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు లక్షల ఎకరాలకు రైతు భరోసా కింద మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల నిధులను ప్రభుత్వం జమ చేసింది. మిగతా వారికి త్వరలో నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. తాజాగా బడ్జెట్లో రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు కేటాయింపులతో రేపు మాపో రైతు భరోసా అర్హులైన లబ్ధిదారులకు అందనుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు సన్నవడ్లు పండించే రైతులకు ప్రతి క్వింటాకు ఐదు వందల బోనస్ ఇస్తామని ప్రకటించింది. తాజాగా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో భట్టి విక్రమార్క మాట్లాడుతూ సన్నవడ్లకు బోనస్ చెల్లింపు వివరాలను వెల్లడించారు. సన్నవడ్లు పండించే రైతులకు బోనస్ చెల్లించడం వల్ల గత ఖరీఫ్తో పోల్చితే ఈసారి సన్నవడ్ల సాగు ఇరవై ఐదు లక్షల ఎకరాల నుంచి నలభై లక్షల ఎకరాలకు పెరిగిందని అన్నారు. గత ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి చివరి గింజ వరకు ధాన్యాన్ని కొనుగోలు చేశామని, సన్నవడ్లు పండించిన రైతుల ఖాతాల్లో ఒక వెయ్యి రెండు వందల ఆరు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు జమ చేసినట్లు చెప్పారు. అయితే ఈ బడ్జెట్లో సన్నాలకు బోనస్ పద్దెనిమిది వందల కోట్లు కేటాయించారు. రాష్ట్రంలో ఆయిల్ ఫామ్ పంటలను పండించే రైతులకు ప్రోత్సహించడం కోసం సబ్సిడీల రూపంలో వారికి ప్రోత్సాహకాలు అందిస్తున్నామని, అలాగే ఉద్యానవన పంటల సాగులో డ్రిప్ ఇరిగేషన్ ఉపయోగించేవారు సౌర విద్యుత్ ఉపయోగించుకునేలా సబ్సిడీలు అందిస్తున్నట్లు తెలిపారు.